Nature Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో డాక్టర్ లక్ష్మి గారు ఉన్నారు, M D in ayurveda. So osteoporosis అంటే ఎముకలు గుల్లబారడం, లేదంటే బాగా ఎముకల బోన్ health అనేది చాలా దెబ్బతినడం. ఇది ఎందుకు జరుగుతుంది, రూట్ కాజ్ ఏంటి, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉంది అని మాట్లాడేద్దాము. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
సో నార్మల్గా ఎముకలు గుల్లబారడం అంటే ఇది వరకు ఒక మన తాతల విషయంలో తీసుకుంటే grand parents sixty oh fifty at least minimum fifty తర్వాత ఇప్పుడు ఈవెన్ ఫార్టీ నుంచి ఫిఫ్టీ లోపు కూడా బోన్ health అనేది పాడవుతుంది.
హ్మ్. అవును.
సో ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం, అసలు రూట్ కాజ్ ఏంటి ఈ ఆస్టియోపోరోసిస్కి?
హ్మ్. మీకు ఒక ఒక కాన్సెప్ట్ చెప్తాను. అది నేను డిఫరెంట్‌గా అనిపిస్తది జనరల్‌గా. అది కారణమా అని అనిపిస్తది మనకి. కానీ అసిడిటీ వస్తే మన బోన్స్ తగ్గిపో మన బోన్ డొల్లబారుతది. అది తెలుసా మీకు?
అవునా?
అవును. అసిడిటీకి, బోన్ స్ట్రెంగ్త్‌కి రెండిటికి లింక్ ఉంది. ఎలా అంటే మన కడుపులో ఏదైనా సరే మనం ఎక్కువ యాసిడ్ వచ్చే ఫుడ్స్ కానీ మనం తిన్నప్పుడు దాన్ని ఆర్- దాని ఏదైతే ఎఫెక్ట్ ఉంటుందో అది వెళ్ళి మన స్టమక్ వాల్ మీద యాక్ట్ చేస్తది. సో ఆ ఎఫెక్ట్‌ని తగ్గించాలి అంటే మన బాడీ ఏం చేస్తది, ఎక్కడైనా కాల్షియం కార్బోనేట్ అట్లా కాల్షియం ఉందా అని చెప్పి తెచ్చుకొని దాన్ని ఈ యాసిడ్ మీద వేసి మనకి కాంపెన్సేట్ చేసి మన బాడీని యాసిడిటీ రానియకుండా న్యాచురల్‌గా తగ్గించేలాగా చేస్తది అనమాట.
హ్మ్. ఓకే.
అందుకే మనకి అసిడిటీ వచ్చినప్పుడు మజ్జిగ తాగామనుకో అది కాం అది చల్లబరుస్తుంది, మనకి కడుపులో మంట రానికుండా చేస్తుంది కదా.
హ్మ్.
అట్లా మనం ఒకవేళ అసలు ఏం తీసుకోకుండా తగ్గిపోద్దులే అదే అని చెప్పేసి వెళ్ళిపోతున్నప్పుడు అది ఏం చేస్తుంది అంటే మన బాడీలో ఎక్కడన్నా తీసుకొచ్చి దాన్ని కాంపెన్సేట్ చేస్తుంది అట్లా అన్నమాట.
హ్మ్.
అలా చేసినప్పుడు ఈ ఇదేమైతుందంటే ఎముకల్లో నుంచి కాల్షియంని తీసుకొచ్చి ఈ బాడీలో ఉండే అసిడిటీని రెగ్యులేట్ చేస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇలా ఏంటంటే క్రమేపీ మనకు అలా ఇయర్స్ బరిగి చేస్తూ ఉన్నప్పుడు మన ఎముకలు డొల్లబారుతుంటాయి.
హ్మ్. Okay.
So this is one primary cause అనమాట. ఈ ఎసిడిటీ ఉంది ఏమవుతుంది ఎసిడిటీయే కదా అనుకుంటాం, కానీ మనం ఎప్పుడైతే ఆ ఎసిడిటీని మనం రెగ్యులేట్ చేయకుండా దాన్ని వదిలేస్తామో ఫైనల్ స్టేజ్లో మనకు వచ్చేవి ఏంటి అంటే ఆస్టియోపోరోసిస్, జాయింట్ పెయిన్స్ ఖచ్చితంగా.
హ్మ్. ఇప్పుడు ఒకటికొకటి లింక్ ఉంటుంది కదా మ్యామ్. ఇప్పుడు గ్యాస్ట్రిక్ వస్తే ఆస్టియోపోరోసిస్, ఇంకేదో వస్తే ఇంకేదో ఆర్గాన్ డ్యామేజ్ అవుతుంది ఇంటర్ రిలేటెడ్గా.
అవును. అవునవును.
ఓకే.
బీపీ వస్తే కిడ్నీస్ పోతాయి, షుగర్ వస్తే కిడ్నీస్ పోతాయి.
హ్మ్. షుగర్ వచ్చినా కూడా కిడ్నీస్ ఎఫెక్ట్ అవుతాయా?
ఆహా! కిడ్నీస్ ఎఫెక్ట్ వస్తుంది, కిడ్నీస్ ఎఫెక్ట్ వస్తుంది, హార్ట్ ఎఫెక్ట్ వస్తుంది, ఐస్ ఎఫెక్ట్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ఏంటి అంటే మన బాడీలో ఏదైనా సరే ఇంబ్యాలెన్స్ జరిగినప్పుడు ఒకదానికి ఇంకోదానికి ఖచ్చితంగా లింక్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది కాంపెన్సేట్ చేయాలంటే ఆ ఆర్గాన్ మీద ప్రెషర్ పడుతుంది అనమాట.
ఓకే.
ఇట్లా మెయిన్గా ఎక్కువగా మనము ఈ ఆహ్, ఆస్టియోపోరోసిస్ కానీ, ఈ బోన్ వీక్‌నెస్ కానీ ఎవరికి చూస్తామంటే వుమెన్స్‌కి.
హ్మ్. హ్మ్.
థర్టీ, థర్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చేసరికి నడుము నొప్పులొస్తాయి.
హ్మ్.
వుమెన్స్‌కి ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
ఫస్ట్ ఆస్టియోపోరోసిస్ సైన్ ఏంటి అంటే మనం దగ్గిన, తుమ్మిన నడుము నొప్పొస్తది. ఇదొక డిఫరెంట్ సైన్ మీరు అబ్జర్వ్ చేసుంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
పట్టేస్తదనమాట. గట్టిగా తుమ్మామంటే నడుము పట్టేస్తది.
ఓకే.
ఇది ఆ! నడుము పట్టేస్తుందంటే బ్యాక్ పెయిన్ ఏమో అనుకుంటాం. కానీ అది ఫస్ట్ సైన్ ఫర్ ఆస్టియోపోరోసిస్ అనమాట. నీ బోన్స్ వీక్ అయితున్నాయి.
ఓకే.
నీ స్పైనల్ కార్డ్ వీక్ అయితుంది. జాగ్రత్తగా చూసుకో అని చెప్పి ఫస్ట్ సైన్ అది.
హ్మ్.
సో, జ అది మనము చూసుకోవాలి. అది చూసుకున్నప్పుడు నెక్స్ట్ ఏంటంటే అవి వీక్ అయినప్పుడు నెక్స్ట్ సయాటికా గానీ, ఈ నర్వ్ కంప్రెషన్స్ కానీ, నడుము నొప్పులు గానీ, ఇవన్నీ కూడా నెక్స్ట్ కంటిన్యూషన్ థింగ్స్ అనమాట.
హ్మ్.
ఫస్ట్ మనకు కనపడే సిమ్టమ్ సిమ్టమ్ ఏంటి అంటే ఈ నడుము నొప్పి.
హ్మ్.
ఈ ఈ వచ్చినప్పుడు ఏంటంటే ఇది మనకి బోన్ స్ట్రెంత్ అనేది తగ్గుతుంది అనేది ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఈ స్టేజెస్‌లోనే కాల్షియం మనం ఎక్కువ తీసుకునేలాగా చూడాలి.
హ్మ్.
మేడం కాల్షియం తీసుకుంటే మరి నాకు కిడ్నీస్‌లో స్టోన్స్ ఫార్మ్ అయితున్నాయని చెప్పి చెప్తూ ఉంటారు.
హ్మ్.
సో, ఏ టైప్ ఆఫ్ కాల్షియం మనం తీసుకుంటే బోన్స్‌ని మనకి బోన్ స్ట్రెంత్ అవ్వాలి. మనకి కిడ్నీలో కూడా స్టోన్స్ ఫార్మ్ అవ్వకూడదు అంటే that is calcium citrate form అనమాట.
హ్మ్. ఓకే.
సో, సిట్రేట్ ఫార్మ్ ఏంటంటే మనకి ఈ ఆ టైప్ ఆఫ్ టాబ్లెట్స్ మనకి మార్కెట్‌లో దొరుకుతాయి.
హ్మ్.
ఆ టైప్ ఆఫ్ టాబ్లెట్స్ జనరల్‌గా ఏంటంటే శాండోస్ అని చెప్పి తొంభై శాతం అందరూ ఏంటి అంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి కాల్షియం టాబ్లెట్స్ వాడరు.
హ్మ్.
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడేస్తూ ఉంటారు. బయటికెళ్ళామా గావ్ మనకి ఎముకలు ఇదొస్తుందంటే కాల్షియం టాబ్లెట్ వాడాలనేసి వాడేస్తూ ఉంటారు.
హ్మ్.
బట్ కార్బోనేట్ ఫార్మ్‌లో కాల్షియం వాడినప్పుడు ఒకవేళ కిడ్నీ స్టోన్ టెండెన్సీ ఉన్న వాళ్ళు కానీ ఈ calcium carbonate kind of ఆహ్, టాబ్లెట్స్ వాడితే స్టోన్స్ ఫార్మ్ అయ్యే అవకాశాలుంటాయి.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళు మనకి ఈ స్టోన్ టెండెన్సీ ఉంది మనకి అనుకున్న వాళ్ళు కాల్షియం సిట్రేట్ ఫార్మ్‌లోనే వాడాలి.
హ్మ్. హ్మ్.
ఆయుర్వేదం అసలు చెప్పడమే కాల్షియం సిట్రేట్ ఫార్మ్‌లోనే చెప్తది.
అవును.
ఎట్లా అంటే శంఖభస్మం యూజ్ చేస్తాం మనం.
హ్మ్.
మనకి బయట కాంచ్ షెల్స్ దొరుకుతాయి కదా!
హ్మ్.
ఆటిలతో మనం తయారు చేస్తామనమాట. మనకి ఏదైతే శంఖభస్మం క్యాప్సూల్స్ తయారు చేస్తామో కాల్షియంకి, అది సిట్రేట్ ఫార్మ్‌లోనే చేస్తాం మనం.
హ్మ్.
ఈ నిమ్మకాయలు ఏవైతే ఉన్నాయో జంబీరా అని చెప్పి పెద్ద నిమ్మకాయలుంటాయి.
ఓకే. హ్మ్.
మెడికేడ్ సె సిట్రస్ మెడికా అని.
హ్మ్.
ఆ నిమ్మకాయలు కట్ చేసి ఆ నిమ్మకాయల జ్యూస్‌లో మనకి శంఖాన్ని మనం దాన్ని నానబెడతాం.
హ్మ్. హ్మ్. ఓకే.
నానబెట్టి భావన చేస్తాం. పౌడర్ చేసి భావన చేసి తయారు చేసింది శంఖభస్మం.
హ్మ్.
సో, కాల్షియం సప్లిమెంటేషన్ కావాలి అనుకున్నప్పుడు ఈ ఆర్టిఫిషియల్ కాల్షియం కార్బోనేట్స్ కంటే ఈ శంఖభస్మాన్ని యూజ్ చేసుకుంటే సేమ్ ఎఫెక్ట్ మనకి బాడీలోకొస్తది.
హ్మ్. ఓహ్!
సో, ఆయుర్వేదంలో కూడా కాల్షియం ఉంది, జింక్ ఉంది, అన్నీ ఉన్నాయి.
ఓకే. హ్మ్.
దానికి ఏ ఫార్మ్‌లో మన బాడీకి పర్ఫెక్ట్‌గా ఉంటుందో అది ముందుగానే తెలుసుకొని ఆ ఫార్మ్ ఇస్తే బాడీకి కరెక్ట్‌గా అంటుతది, అందుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఆహ్, వేరే నెగెటివ్ ఎఫెక్ట్ రావు అని చెప్పి కనుక్కున్నవే ఈ ఆయుర్వేదంలో ఉన్నాయండి.
హ్మ్. ఓకే.
ఈవెన్ యశద భస్మం అంటారనమాట. యశద భస్మం అంటే ఏంటంటే జింక్.
హ్మ్.
జింక్‌ని మనం ఏంటి జింక్ టాబ్లెట్స్ మనకి జింకోవిట్ ఇట్లాంటివి వాడతాం గదా!
హ్మ్.
మనకి ఆ ఎఫెక్ట్ రావడానికి చేసిందే యషద భస్మం చేస్తామనమాట.
ఓకే.
సో, దాన్ని మనం ఎలా ఇంట్రొడ్యూస్ చేయాలి?
హ్మ్.
ఎవరికైతే నర్వ్స్ వీక్‌నెస్ ఉందో అలాంటి వాళ్ళకి ఎలా యూజ్ చేయాలి? అవన్నీ కూడా ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ దగ్గరికెళ్తే మీకు పర్ఫెక్ట్ డోస్ తయారు చేసి మీకు సెట్ చేసి ఇస్తారు.
ఓకే.
ఏవైనా సరే కౌంటర్‌కెళ్ళి టాబ్లెట్స్ తెచ్చుకునే కంటే, ఆ టాబ్లెట్స్ తెచ్చుకొని వచ్చే నెగెటివ్ ఎఫెక్ట్స్ కంటే, మీ బాడీకి ఏ టైప్ ఆఫ్ కాల్షియం మీకు కావాలి అన్నది, ఎంత డోస్ ఆఫ్ కాల్షియం మీకు కావాలి అన్నది ఒక డాక్టర్ దగ్గరికెళ్ళండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు మీకు కరెక్ట్ డోస్ ఇస్తారు.
ఓకే.
ఎక్సెస్ వాడుకున్నందువలన కిడ్నీలో స్టోన్స్ ఫార్మ్ అవుతాయి. సో, అట్లని కౌంటర్‌కెళ్ళి తెచ్చుకోకుండా ఇవి వాడుకోండి.
హ్మ్. ఓకే. మ్యామ్, ఎప్- ఎప్పుడైనా గానీ ఒక పేషెంట్ మీ దగ్గరకొచ్చేసి నేను యూట్యూబ్‌లో చూసాను, లేదంటే గూగుల్‌లో చూసాను, నేను ఆహ్, వాళ్ళు ఈ టాబ్లెట్స్ సజెస్ట్ చేశారు, అయినా గాని నాకు తగ్గట్లేదు.
ఆ!
ఇలాంటి కేసెస్ ఎప్పుడైనా వస్తూ ఉంటాయా మీకు?
ఆ! వస్తుంటాయి.
హ్మ్.
బట్ యాక్చువల్లీ దాంట్లో కొన్ని ప్లస్‌లు ఉన్నాయి. కొన్ని మైనస్‌లు ఉన్నాయి యాక్చువల్లీ. ఇప్పుడు డాక్టర్స్ వచ్చారు. డాక్టర్స్ వచ్చారు సలహా ఇస్తారు, చెప్తారు. ప్రతి సలహాలో యూట్యూబ్‌లో మీకు అవేర్‌నెస్ గురించి చెప్తారు.
హ్మ్. అవును.
ఎండ్ ఆఫ్ the day ఏం చెప్తాం మేము?
హ్మ్.
ఒక డాక్టర్‌ని కలిసి సలహా తీసుకొని మాత్రమే వెళ్ళండి అని చెప్తాం.
హ్మ్.
అంటే ఇది ఉంది అని తెలుసుకునే ప్రయత్నం మాత్రమే యూట్యూబ్ చేస్తది.
హ్మ్. హ్మ్.
బట్ అది మీకు తెలీదు కాబట్టి మీకు తెలియజేస్తది. ఏ డాక్టర్‌ని కలవాలి? ఎలాంటి డాక్టర్స్‌ని కలవాలి? డాక్టర్ చెప్పే ఏ సలహాని మీరు పాటించాలి?
హ్మ్.
ఇట్లాంటివి మాత్రమే మీరు చూడాలి. అంతేకాని చెప్పిన ప్రతి చిట్కాని వాడేయమని కాదు.
హ్మ్.
ఇప్పుడు కొత్త డ్రగ్ వచ్చింది మోంజారో అని చెప్పంగానే ఎళ్లి నువ్వు మార్కెట్‌కెళ్ళి మోంజారో తెచ్చుకొని టాబ్లెట్ యేసుకుంటే యూజ్ చేస్తే ఏమైతది?
హ్మ్. నీ ఇష్టం వచ్చినట్టు యూజ్ చేస్తే ఓకే. అది వెయిట్ లాస్ ప్లస్ షుగర్ control చేస్తుందని గదా!
సో, అది నీకు ఆహా! వెయిట్ లాస్ ప్లస్ షుగర్ కంట్రోల్‌కి.
బట్ ఏదైనా లాంగ్ రన్‌లో ఏ డ్రగ్‌కైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా మ్యామ్?
ఖచ్చితంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఏందైనా సరే ఉట్టిగా ఆకలేయకుండా ఉంటే మనకి తగ్గే డయాబెటిస్ అనేది, రేపు మళ్ళీ లాంగ్ టర్మ్ యూజ్ చేసినాక దాని ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటాయనేది మనకు తెలీదు.
హ్మ్. హ్మ్.
సో, అది ఒక డాక్టర్ దగ్గరికెళ్ళినప్పుడు నీకు డోస్ ఎక్కడ ఫిక్స్ చేయాలి? ఏ రోజుకి ఆపాలి? ఏ రోజు వరకు వాడాలి? ఇవన్నీ కూడా ఒక డాక్టర్‌కే తెలుస్తది.
హ్మ్. హ్మ్.
అలా అయినప్పుడు మీరు డా- మీరు డాక్టర్‌నే కలిసి మీరు మెడిసిన్స్ వాడండి. అంతేగాని కౌంటర్‌కెళ్ళి ఆవిడ ఇవ్వలేదు కాబట్టి నేను తెచ్చేసుకుంటా. ఈ మెట్‌ఫార్మిన్‌లు కూడా అంతే అండి.
హ్మ్.
షుగర్ టెస్ట్ చేస్తారు. డాక్టర్స్ యో ఎవరినో పిలుస్తారు. ఆహ్, టెస్ట్‌లు చేసుకుంటారు. వాళ్ళకి వాళ్ళే నేను చాలా మందిని చూసాను అట్లా. మేడం నాకొచ్చింది స్టార్టింగే మెట్‌ఫార్మిన్ వాడేసాను.
హ్మ్.
అరే! నీకెంత అవసరం ఉంది డోసు? అసలు అవసరం ఉందా? లేదా? నీ లైఫ్ స్టైల్ కొంచెం చేంజెస్ చేసుకుంటే అయిపోయేదానికి మెట్‌ఫార్మిన్ వాడాల్సిన అవసరం నీకేంటి?
హ్మ్.
లాంగ్ టర్మ్‌లో మెట్‌ఫార్మిన్ వల్ల వచ్చే డ- సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి? ఇవన్నీ కూడా మేము చూస్తాం కదా! ఒకసారి డాక్టర్‌ని వెళ్లి కలిసి ఒక్- వాళ్ళు చదువుకున్న దానికి నువ్వు ఇచ్చే ఈ ఈ ఏమంటారు కన్సల్టేషన్ ఫీజ్ అనేది నీకెక్కడికో రాదు. బట్ ఒక్కసారి డాక్టర్‌ని కన్సల్ట్ చేసి మీరు health ని కాపాడుకోండి. అంతేకాని కౌంటర్ పాయింట్స్‌కెళ్ళి కాల్షియం టాబ్లెట్స్, ఐరన్ టాబ్లెట్స్ కానీ, జింక్ టాబ్లెట్స్ కానీ, ఈ సప్లిమెంటేషన్ అనేది ఇప్పుడు బాగా ఎక్కువైపోయింది.
హ్మ్. అవును.
కొన్ని యూట్యూబ్ వీడియోస్ చూసాననమాట. కొంతమంది డాక్టర్స్ చెప్పేది.
హ్మ్.
సప్లిమెంట్స్ is needed.
హ్మ్.
ఎందుకు అంటే ఇప్పుడు ఏది ఏ ఫ్రూట్ తీసుకో, ఏ వెజిటబుల్ తీసుకో, ఏదన్నా తీసుకో పాతకాలంలాగా లేవు.
ఫుడ్ హ్మ్. హ్మ్. హ్మ్.
ఏవి తీసుకో అన్నీ కూడా ఇప్పుడు మోడిఫైడే.
హ్మ్. హ్మ్.
సో, ఫ్రూట్ పెద్దగా కనపడాలి అంటే దాంట్లో మనకి ఇంజెక్షనో ఏదో చేసేసి దాన్ని ఇంత
ఆ సీతాఫలం గాని, లేకపోతే ఈవెన్ మ్యామ్, వెజిటబుల్ మార్కెట్‌కెళ్ళినప్పుడు కూడా కాకరకాయలు, కాకరకాయ సైజ్ ఎంత ఉంటది నార్మల్‌గా అయితే? అసలు ఇప్పుడు ఏదో పొట్లకాయ సైజ్‌లో ఉంటున్నాయి.
అదే. అదే చెప్తున్నాను.
ఆ! పొట్లకాయలైతే ఇంకా ఒక మనిషి సైజ్‌లో ఉంటున్నాయి. అన్నీ అంటే ఇప్పుడు నార్మల్ న్యాచురల్‌గా గ్రో అయిన వాటికి వీటికి అసలు ఉంటాయా ఆ పోషక విలువలు అవి ఉంటాయా అందులో?
అవును. లేదు. అది అది క్లియర్‌గా కనిపెట్టి చెప్పిందే.
హ్మ్.
మనకి నాటుగా పెరిగే వాటిలో ఉండేంత మెడిసినల్ ఎఫెక్ట్ కానీ, దానికి ఉన్న ఆహ్, ఎనర్జిటిక్ లెవెల్స్ కానీ, అవి కానీ మనకి పాతకాలంలో ఏవైతే రీసెర్చ్ చేశారో ఫస్ట్ నుంచి క్యారెట్ తిను, ఐస్ బాగా పెరుగుతాయి, మంచిగుంటాయి.
హ్మ్.
ఇవన్నీ ఎప్పుడు చెప్పినవంటే పాత మనకి ఫస్ట్‌లో నాటుగా పెంచిన క్యారెట్స్ ఎంత సైజ్ ఉంటాయండి?
హ్మ్. హ్మ్.
ఇంతింత ఉంటాయి.
హ్మ్.
ఇంతకు మించి పెద్దగుండవు. సో, వాటికొచ్చిన ఎఫెక్ట్ గురించి చెప్తారు.
హ్మ్.
అవి తింటే కళ్ళు బాగుంటాయని.
అవును. హ్మ్.
ఇప్పుడు తినే క్యారెట్స్ తింటే ఉట్టి ఒళ్ళు బాగుంటది కళ్ళు.
అంతేనా?
సో, సో వాటర్ కంటెంట్ అనేది పెరుగుతుంది.
<chuckles> ఆ!
సైజ్ పెంచాలి అని చెప్పి ఏవేవో వే వా వాడేస్తున్నారు యూరియాస్ కానీ అవన్నీ కూడా.
హ్మ్. నిన్న నేనొకటి చూసాను. కోకోనట్‌లో కూడా అంటే చిన్న బేబీ కోకోనట్‌లో అందులో కూడా ఇంజెక్ట్ చేస్తున్నాం.
అవును.
మనం ఏమనుకుంటాం కోకోనట్ షెల్ గట్టిగా ఉంటుంది.
అవును.
దాన్ని అంటే ఇట్లా ఇంజెక్షన్స్ ఇవ ఇవ్వలేమని చెప్పి.
బ్రేక్ చేయలేం. అవును.
బట్ అందులో కూడా యూజ్ చేస్తున్నారనమాట.
అవును.
అంటే మనం తినే ఫుడ్ ఏది కూడా మనం బాగా దీని నుంచి health బెనిఫిట్స్, కొబ్బరి నీళ్ళు తాగితే వేడి తగ్గుతది ఇలా చేస్తూ ఉంటారు కదా! ఏది కాదు.
కొబ్బరి నీళ్ళు కూడా ఇప్పుడు ఏ నేను ఈ మధ్య ఫార్మ్‌కెళ్ళాను. కోకోనట్ ఫార్మ్‌కి. కొబ్బరి నీళ్ళకి కూడా కొబ్బరి చెట్టు చుట్టూ ఉప్పు, వాటరేసి పెంచుతారు.
హ్మ్.
మామూలు కల్లుప్పు ఉంటుంది కదా! కల్లుప్పు, వాటరేసి పెంచుతారు.
హ్మ్.
ఆ పెంచిన వాటికి మీకు మాషీ ల్యాండ్స్‌లో మీకు కాలువగట్టు చుట్టూ పెరిగిన చెట్లలో నుంచి వచ్చే నాటుకాయల్లో ఉండే టేస్ట్‌కి ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
ఈ మధ్య కొబ్బరి నీళ్ళు, కొబ్బరికాయలు కూడా బాగా రేట్ పెరిగినాయి.
హుహు.
కొబ్బరి నీళ్ళు తాగేస్తే ఎఫెక్ట్ వస్తుందని ఓ తాగేస్తున్నారు. దీనివల్ల కూడా దాంట్లో ఆటోమేటిక్‌గా ఉప్పు కంటెంట్ పెరిగిపోతుంది. నువ్వు డైరెక్ట్‌గా సప్లై చేస్తున్నావు చెట్టుకి.
హ్మ్. హ్మ్.
దానికి ఎంత కావాలో తీసుకోవట్లేదు. ఇది మనం ఎక్కువ ఫీడ్ చేస్తున్నాం. ఎట్లా అంటే మనీ కోసం మేబీ అట్లా.
ఎందుకు అంటే వాటర్ ఎక్కువ వస్తాయనా? ఏమన్నా? ఆ! త్వరగా పెరుగుతాయనా?
త్వరగా పెరుగుతాయి.
హ్మ్.
వాటర్ కంటెంట్ ఎక్కువొస్తాయి. సైజ్ పెద్దగా వస్తాయి.
ఓకే.
ఇట్లా. మార్కెటింగ్ అనేది ఎట్లా వస్తుంది? మనకి ఫుడ్ అనేది జనరల్‌గా ఏమనుకుంటారు, పెద్దగుంటే చాలా ప బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి.
హ్మ్.
ఇవే ఫుడ్. అది ఫుడ్డే కాదు. అదసలు బాగోదు. ఈ టైప్ అయిపోయింది పిల్లలు కూడా.
నిజంగా. అవును.
చబ్బీ బేబీస్ అంటే హెల్తీ బేబీస్ అట్లా.
హ్మ్. హ్మ్.
అసలు ఆహ్, గట్టిగా ఉన్న వాళ్ళు గాని, గట్టిగా ఉండే ఫుడ్ గాని మనకు దొరకట్లేదు యాక్చువల్లీ చెప్పాలంటే.
ఇ మనం బయట నెయ్యి కూడా బయట తిని తిని అంటే ఆ కంటామినేటెడ్ లేకపోతే ఆహ్, కల్తీ చేసినవి తిని ఒరిజినల్ తిన్నప్పుడు దీనికన్నా అదే బావుంది అనిపిస్తుంది.
ఆ! బాగుంది అన్న ఫీలింగొస్తుంది. ఎగ్జాక్ట్‌లీ. ఎందుకు అంటే అలా బాగుండేలాగా దాన్ని ఆహ్, కనుక్కొని ఆ మార్కెటింగ్ చేసి చేయడం చేస్తున్నారు జనరల్‌గా.
ఇదసలు నెయ్యా కాదా అన్న డౌట్‌లొస్తున్నాయి. హ్మ్. హ్మ్.
ఆ టేస్ట్ వచ్చేలాగా చేస్తున్నారు. మనకు ఒరిజినల్‌ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాం.
హ్మ్.
ఈవెన్ మీరు చెప్పారు కదా! సీతాఫలం అని చెప్పి.
హ్మ్. హ్మ్.
సీతాఫలం ఒరిజినల్‌ది మీరు తినాలంటే చాలా గింజలొస్తాయి.
హ్మ్.
ఆ పల్ప్ చాలా తక్కువుంటుంది. బట్ ఆ కొంచెం ఉన్నా కానీ దానికి ఒక మెడిసినల్ ఎఫెక్ట్ కానీ, దాని బాడీలో ఎఫెక్ట్ కానీ వేరుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదైతే తింటాం క్యాలరీస్ వస్తాయి. కానీ దాంట్లో ఉన్న ఎఫెక్ట్ ఏం కనపడదు.
అవును. అవును.
బట్ దానికి అకమ్స్టెడ్ అయిపోయాం మనము.
హ్మ్.
అట్లా అన్నమాట.
హ్మ్.
సో, మనకేంది అంటే కరెక్ట్ ఫుడ్స్ చూసుకోవాలి.
హ్మ్.
వాటిల్ని మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. ఈ ఏజ్తో ఇప్పుడు గర్ల్స్కి మెయిన్ ఆస్టియోపోరోసిస్ ఉంటుందమ్మా మెయిన్గా. ఉమెన్స్కి ఏంటంటే మెనోపాజ్ వచ్చాక ఇంకా ఎక్కువ ఫామ్ అయిపోతుంటుంది Osteoporosis అనేవి.
Okay.
ఇవి జనరల్గా ఏంటంటే కాల్షియం రిచ్ ఫుడ్స్ ఫుడ్లో నుంచి రావాలి అంటే eggs is the first next source అన్నమాట మనకి.
ఓకే
ఈ ఎగ్స్ మనకి తీసుకోవాలనుకున్నప్పుడు కొంతమంది వెజిటేరియన్స్ ఎగ్స్ తీసుకోరు, వాళ్ళు పాలు తాగాలి అంతే. మనకి వెన్న తీసిన పాలు బెటరే, లేకపోతే మనం తెచ్చుకొని మజ్జిగ చేసుకొని తాగినా బెటరే. బట్ జనరల్గా చాలా మంది ఆడవాళ్ళు ఏంటంటే అందరు తాగాక మిగిలింది చూద్దాం, పాలు తాగకపోతే ఏమైంది అని. ఫస్ట్ అంతా మీరు ఎలా health డిలే చేస్తారు, లాస్ట్కి వచ్చేసరికి మిమ్మల్ని చూసుకోవడానికి కూడా ఎవరు లేకుండా అయిపోతారు. సో కంపల్సరీగా ఉమెన్ అనేవాళ్ళు థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ వచ్చినాక మీ health మంచిగా చూసుకోండి, పాలు తాగడానికి ట్రై చేయండి. ఒకవేళ లేకపోతే కాల్షియం సప్లిమెంటేషన్ కూడా మీకు ఏ కైండ్ ఆఫ్ కాల్షియం అనేది మీకు కావాలి అనేది చూసుకోండి. శంఖభస్మం అనేది ఆయుర్వేదంలో చెప్పిన perfect calcium citrate kind of thing అన్నమాట.
ఓకే.
సో దానికి ఏంటి అంటే అసిడిటీ తగ్గుతుంది, మనకి బాడీలో కాల్షియం కూడా మీకు డిపాజిట్ అవుతుంది, మీకు ఫర్దర్ ఏంటంటే నడుము నొప్పులు రాకుండా కూడా మిమ్మల్ని ఆపుతుంది. ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చిన దగ్గర నుంచి మీకు సరిగ్గా సప్లిమెంటేషన్ అవ్వట్లేదు అనుకుంటే బెస్ట్ సప్లిమెంట్ ఆయుర్వేదం ప్రకారం చూసుకున్నప్పుడు శంఖభస్మం is best అని చెప్తాను.
ఓకే ఓకే సో ఈ జాగ్రత్తలు పాటించండి. నిజంగా చాలా మంది మేబీ ఇప్పుడు ఉన్నారో లేదో తెలియదు, ఉంటారు కొంతమంది మన అమ్మలు కూడా అందరు తిన్న తర్వాత ఆ, ఏదో మిగిలింది తింటూ ఉంటారు. దయచేసి అలా చేయకండి. మీరు హెల్తీగా ఉంటేనే మీ ఫ్యామిలీ అంతా కూడా హెల్తీగా ఉంటుంది కాబట్టి కాషియస్గా ఉండండి. Thank you so much.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause, sir. అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.